ఈరోజు అలంపూర్ శాసనసభ ఎన్నికల సందర్భంగా మీ అభిమాన నాయకుడు, నా మిత్రుడు, సోదరుడు సంపత్ కుమార్ను అత్యధిక మెజార్టీతో ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిపించడానికి అలంపూర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, వేదిక మీద ఉన్న పెద్దలందరూ కలిసి ఇంత బ్రహ్మాండమైన మీటింగ్ పెట్టి శాంతినగర్లో అద్భుతమైన ర్యాలీని నిర్వహించి అలంపూర్ గడ్డ కాంగ్రెస్ పార్టీ అడ్డా నిరూపించినందుకు మీకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్న మిత్రులారా. మిత్రులారా, దారంబట్టి చూసుకుంటూ వచ్చిన ఉత్సాహంగా ఉవ్వెత్తున లేచిన యువకులను చూసిన, దుకాణాల ముందలు ఉండే వ్యాపారస్తులను చూసిన, మిద్దెల మీద నుంచి మా అక్కలు, మా ఆడబిడ్డల్ని చూసిన, ఎవరిని చూసినా రైతులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, నిరుద్యోగ యువకులు కావచ్చు, మహిళలు కావచ్చు, మైనారిటీలు కావచ్చు, మా పాత్రికేయ మిత్రులు కావచ్చు, వాళ్ళ కళ్ళల్లో ఒక కొత్త ఉత్సాహం కనిపిస్తుంది, వాళ్ళ నడకలో ఒక కసి కనిపిస్తుంది, వాళ్ళ మాటలో ఒక పట్టుదల కనిపిస్తుంది. పది సంవత్సరాలు మమ్మల్ని నమ్మించి మోసం చేసి మా అలంపూరు ప్రాంతాన్ని ఎడారిగా మా